నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. మార్క్ ఫెడ్ నిబంధనలతో రైతులు కందిపోతున్నారు. కల్లాల్లో పంట అమ్ముడుపోక కన్నీరు కారుస్తున్నారు. పప్పు ధాన్యాలకు ధర బాగుంటుంది సాగు చేయమన్నారు. తీరా పంట చేతికొచ్చిన తర్వాత కొనుగోలు చేయకుండా కొర్రీలు పెడుతున్నారని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాఫెడ్ నుంచి మార్క్ఫెడ్ ద్వారా గతేడాది డిసెంబరు నుంచి మద్దతు ధర 7,550కు కందులను కొనుగోలు చేస్తామని అధికారులు ప్రకటించారు. ఓ వైపు కొనుగోలు కేంద్రాల్లేక మరోవైపు నిబంధనల కత్తి విధించడంతో రైతులు తక్కువ ధరకు ప్రైవేటు వ్యాపారులకు విక్రయిస్తున్నారు. క్వింటా 7,200 నుండి 7,300 వరకు చెల్లించి కొనుగోలు చేసిన సరుకును గోదాముల్లో నిల్వ చేస్తున్నారు. ఏడిపిస్తున్న 8 నిబంధనలు. నాణ్యతా ప్రమాణాలకు సంబంధించి మార్క్ఫెడ్ 8 రకాల నిబంధనలు విధించింది. నవంబరు, డిసెంబరు నెలల్లో వరుస తుపాన్లు, ఆ తర్వాత చిరు జల్లులు కురిశాయి. ఫలితంగా పంట బాగా దెబ్బతింది. దీంతో కందుల్లో నాణ్యత తగ్గితే నాణ్యమైన పంటనే కొనుగోలు చేస్తామని మార్క్ ఫెడ్ అధికారులు కొర్రీలు పెట్టడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈ నెల 7 నుంచి 28 వరకు 65,779 క్వింటాళ్ల కందుల క్రయ విక్రయాలు జరిగాయి. క్వింటాకు మధ్యస్థ ధర 6,689 నుంచి 7,249 దక్కింది. ఏ ఒక్కరోజు మధ్యస్థ ధర 7,550 లభించలేదు. రోజువారీ ఏదో ఒకటి రెండు లాట్లకు గరిష్ట ధర 7,800, 7,900, 8,000 రూపాయలు వ్యాపారులు రాస్తున్నారే తప్ప వాస్తవానికి మధ్యస్థ ధర 7,250 రాని పరిస్థితి నెలకొంది. నాఫెడ్ నుంచి మార్క్ఫెడ్ వారు కందుల కొనుగోలు చేస్తున్నామని ప్రకటన జారీ చేసిన నాటి నుంచి కందుల ధరలు పెరిగాయని అధికారులు చెబుతున్నారు. కొన్నది కొసరంతా రైతులంతా వ్యాపారులకు విక్రయించిన తర్వాత ఆలస్యంగా మేల్కొన్న అధికారులు ఈ నెల 22 నుంచి కొనుగోలు చేస్తున్నామని ప్రకటించింది. మార్క్ఫెడ్, డీసీసీఎంఏ ప్రాథమిక సహకార సంఘాల ద్వారా 53 మండలాల్లో కేంద్రాలు ఏర్పాటు చేసింది. నంద్యాలలో 2, కర్నూలు జిల్లాలో 3 మండలాల్లో కలిపి వారం రోజుల్లో 182 మంది రైతుల నుంచి 1.58 కోట్ల విలువైన 295 టన్నుల కొన్నారు. ఏ ఒక్క రైతుకు ఇప్పటివరకు నగదు జమ చేయలేదు. కర్నూలులో పండించిన పంటలో 25% మేర మొదట 16,750 టన్నుల వరకు కొనుగోలు చేయాల్సి ఉండగా ప్రస్తుతం 9,000 టన్నుల మేర కొనుగోలు చేయనున్నట్లు మార్క్ ఫెడ్ అధికారులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.